విటమిన్ డి గురించి మనం సప్లిమెంట్స్ తో పాటు అసలు న్యాచురల్ సోర్సెస్ ఇప్పుడు చాలా వరకు మనం ఎండ నుంచి వస్తుందని అంటున్నాం కదా. సో ఇప్పుడు ఎక్స్పోజ్ అయిన ప్రతి ఒక్కళ్ళకి, ఎండకి ఎక్స్పోజ్ అయిన వాళ్ళందరికీ విటమిన్ D3 అనేది ప్రాపర్ గా జనరేట్ అవుతుంది అంటారా, లేకపోతే మన యొక్క ఫుడ్ స్టైల్స్ లో అంటే ఏదైనా కొన్ని చేంజెస్ ఏమైనా చేయాల్సి వస్తుంది అంటారా?
యా, తప్పకుండా. చాలా మంచి ప్రశ్న ప్రకాష్ గారు. ఏంటంటే ఇది foods play an extremely important role. ఇంకోటి, ఇందాక ఇవన్నీ కూడా మెగ్నీషియం కానీ మ్యాంగనీస్ కానీ ఇవన్నీ లెగ్యూమ్స్ లో నుంచి లేకపోతే బీన్స్ లో నుంచి వస్తాయని చెప్పి మనం విన్నాం. నిజమే, రావాలి. అసలు నిజంగా చెప్పాలంటే అవి తప్పకుండా రావాలి. కానీ లాస్ట్ 40-50 ఇయర్స్ లో మన అగ్రికల్చరల్ ప్రాక్టీస్లో ఎలా మారినాయి అనేది ఒకసారి మనం గమనిస్తే కనుక, ఒక సెట్ స్కెడ్యూల్ ప్రకారం హెర్బిసైడ్స్ అప్లై చేయడం, కలుపు మందులను అప్లై చేయడం కానీ, లేకపోతే సెట్ స్కెడ్యూల్ ప్రకారం ఒక పెస్టిసైడ్స్ని, పురుగు మందుల్ని అప్లై చేయడం కానీ, ఇవన్నీ ఒక ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉన్నాయి. మొత్తం ఏదైనా రైతు దగ్గరికి వెళ్ళి మీరు ఏం చేస్తారు అంటే అసలు దాంట్లో ఏ కెమికల్ని అప్లై చేస్తున్నాం అనేది తెలియకుండానే వాటిని మామూలుగా నేలలో కొట్టేయడం, లేకపోతే కలుపు మందుల్ని, కలుపు నివారణ జరుగుతుందని చెప్పి ఇది, లేకపోతే ఇంకోటని ఇంకోటని మొత్తం ఈ ఆర్గానో ఫాస్ఫేట్స్, ఆర్గానో ఫాస్ఫనేట్స్ అంటాం, ఇవన్నిటిని విపరీతంగా వాడుతూ ఉన్నాం మనం. విచిత్రం ఏంటంటే ఈ ఆర్గానో ఫాస్ఫనేట్స్, ఓకే, దీన్ని అంటే రౌండ్ అప్ అంటాం, లేకపోతే దాన్ని గ్లైఫోసేట్ అంటాం. ఈ గ్లైఫోసేట్ అదేంటంటే దాని it is a powerful chelator. Chelator అంటే ఈ ఖనిజ లవణాలన్నిటితో అది ఇర్రివర్సిబుల్ గా బైండ్ అవుతుంది. ఆ బైండ్ అయినప్పుడు ఆ కాంప్లెక్స్ అనేది అంటే మన బాడీకి ఖనిజ లవణాలని అందకుండా చేసే ప్రక్రియ అది. సో ఈ మొత్తం ఈ పెస్టిసైడ్స్, ఆర్గానోఫాస్ఫేట్స్ కానీ ఆర్గానోఫాస్ఫనేట్స్ కానీ, they are powerful chelators. ఈ ఖనిజ లవణాలు మనకు అందకుండా చేస్తాయి. అందుకని చెప్పి లెగ్యూమ్స్ తీసుకుంటున్నాం కాబట్టి, లేకపోతే చిక్ పీస్ తీసుకుంటున్నాం కాబట్టి మనకు జింక్ వస్తుంది, లేకపోతే ఇది వస్తుంది అని చెప్పి అనుకోవడం చాలా పొరపాటు అవుతుంది అటువంటి. ఓకే, అదేవిధంగా ఇప్పుడు మన బాడీలో ఈ గ్లైఫోసేట్ అనేది, ఇప్పుడు గ్లైఫోసేట్ అనేది it is a systemic herbicide. Okay, that is absorbed into ప్రతి ఒక్క ప్లాంట్ యొక్క ప్రతి కణంలోకి ఈ గ్లైఫోసేట్ అనేది అబ్జార్బ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు ఇంతకు ముందు మామూలుగా పురుగు మందులు అయితే పైనుంచి కడిగేస్తే పోతుందో, లేకపోతే ఇంకా బాగా వాష్ చేసుకుని తినండి అని చెప్పే పరిస్థితి కాదు. ఇప్పుడు ఈ కొత్త టెక్నాలజీలో వచ్చిన ఈ కెమికల్స్ అన్ని కూడా they are absorbed into every cell of the plant. అందుకని చెప్పి ఒకసారి ఆ హార్వెస్ట్ చేసి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కూడా what we are bringing home is not only the grain but all lot of chemical that is absorbed into the grain itself. So దాన్ని బట్టి మనం చూడాలి ఏంటంటే, ఇంకోటి ఈ గ్లైఫోసేట్ అనేది ఈ ఖనిజ లవణాలతో కాంప్లెక్స్ అయ్యి ఖనిజ లవణాలు మనకు అందకుండా చేయడం మాత్రమే కాదు, it can suppress many pathways in the body. There are sulphation pathways అంటాం. ఈ సల్ఫేషన్ పాత్వేస్ ఏమిటి అంటే ఈ కొలెస్ట్రాల్ ట్రాన్స్పోర్ట్ పాత్వేస్ ఇవన్నీ. ఇప్పుడు కొలెస్ట్రాల్ అనేది కొలెస్ట్రాల్ సల్ఫేట్ గా మారితే that can be transported through the blood very easily. Okay, ఇప్పుడు ఎండలోకి వెళ్తే విటమిన్ డి వస్తుందా అని చెప్పి అనే ప్రశ్నని మనం అడ్రస్ చేయాలి అంటే కనుక how are your sulphation pathways, okay, cholesterol transport mechanisms ఎలా ఉన్నాయి అనేది మనం గమనించాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎండలోకి వెళ్తే కనుక ఈ కొలెస్ట్రాల్ ట్రాన్స్పోర్ట్ మెకానిజమ్స్ మనం తినే కెమికలైజ్డ్ ఫుడ్తో అది కాంప్రమైజ్ అయిపోయిన పరిస్థితిలో కనుక మనం ఎండలోకి వెళ్తే మనకి సన్బర్న్ వస్తుంది కానీ విటమిన్ డి రాదు. సో అందుకని చెప్పే న్యూట్రిషన్ is extremely important. ఇంకోటి, ఎటువంటి సన్లోకి వెళ్తున్నాం? ఉదయం 11 నుంచి మధ్యాహ్నం 3 వరకు ఉన్న సన్లోకి వెళ్తే మాత్రమే విటమిన్ డి వచ్చే పరిస్థితి ఉంటుంది. ఓకే, అందుకని చెప్పే ఇప్పుడు ఇండియా లాంటి కంట్రీలో vitamin D deficiency, vitamin D లోపం అనేది ఉండకూడదు అని ఎందుకు ఉంటుంది, ఇవన్నిటిని గమనించాలి. ఇవన్నీ there are so many factors which are affecting our vitamin D production in our body. Okay, ఈ స్టెరాయిడ్ సింథటిక్ పాత్వేస్ అన్నింటినీ ఎఫెక్ట్ చేసే మెకానిజమ్స్ అన్నిటిని, అంటే వాటిని ఎఫెక్ట్ చేసే మెకానిజమ్స్ అన్ని ఈ కెమికలైజ్డ్ ఫుడ్ లోను లేకపోతే మనం తీసుకునే ప్రాసెస్డ్ ఫుడ్ లోను ఉన్నాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. That is the reason why we are suffering as we are. So వీటన్నిటిని జాగ్రత్తగా చూసుకుని అన్నిటిని మన డైట్ అంతా, ఇదంతా ఒక హెల్త్ అనేది ఒక విటమిన్ డి పిల్ తీసుకోవడం వల్ల రాదు. ఓకే, ఇదేంటంటే విటమిన్ డి గురించి ఎందుకు మాట్లాడుతున్నాం, ఇంత ఇది సొసైటీ క్రైసిస్ లో ఉంది. There is a way to save people by proper application of vitamin D. అందుకని చెప్పి విటమిన్ డి గురించి మాట్లాడుతున్నాం. కానీ విటమిన్ డి అనేవి అన్ని కూడా సమతుల్యంగా మన ఆహార పదార్థాలన్నీ మన యొక్క డైట్ అంతా సమతుల్యంగా ఉన్నప్పుడు మాత్రమే health possible. What we are saying is improve your nutritional status, improve your nutritional status. అప్పుడు ఎండలోకి వెళ్ళినా లేకపోతే వానలోకి వెళ్ళినా దేంట్లోకి వెళ్ళినా కానీ మొత్తం దేవుడు డిజైన్ చేసిన ఈ నేచర్లో నుంచి, ఈ యొక్క సృష్టిలో నుంచి మనకు రావాల్సిన బెనిఫిట్స్ అన్ని మనకు వస్తాయి.